హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన vanilla ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఐస్ క్రీమ్ని చేయడానికి ముందుగా హాఫ్ లీటర్ పాలని తీసుకుని వేడి చేసుకోవాలి. ఇలా పాల మీద మిగడని పాలలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఇలా పాలని మంచిగా మరిగించుకుంటే మనకి ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలు కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇందులో ఇక్కడ చెప్పడం మర్చిపోయానండి, ముందుగా కొన్ని పాలను తీసుకుని అందులో 1 స్పూన్ మిల్క్ పౌడర్, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని పాలలో మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తాన్ని లో ఫ్లేమ్లో చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత పాలు కొద్దిగా చిక్కగా అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టుగా షుగర్ని వేసుకోండి. ఇక్కడ నేను 3 స్పూన్స్ షుగర్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ చేసుకోవాలండి. ఇలా పాలు చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పాలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని 1 స్పూన్ venila ఎసెన్స్ని వేసుకోండి. ఇప్పుడు 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో ఆపుకుంటూ బ్లెండ్ చేసుకుంటే ఇలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఎయిర్ టైట్ బాక్స్లోకి పోసుకోవాలి. ఇప్పుడు వీటిపై నుంచి కొన్ని చాకో చిప్స్ని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి. vanilla ice cream ప్లెయిన్గానే ఉంటుంది, కానీ పిల్లలకి ఇష్టమని చాకో చిప్స్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రీజర్లో 8 అవర్స్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ రాత్రి మొత్తం పెట్టానండి. చూడండి, ఇక్కడ ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా వచ్చింది. ఐస్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే ఇలా తీస్తే రాదండి, చాలా గట్టిగా ఉంటుంది.
తిని.
తినాలనుకున్నప్పుడు ఒక 5 మినిట్స్ ముందుగా తీసి పెట్టుకొని ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అర లీటర్ పాలతో పిల్లలకి ఐస్ క్రీమ్ని చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి, ఇక్కడ ఐస్ క్రీమ్ మనకి చాలా స్మూత్గా మనం బయట కొన్నట్టుగానే వచ్చింది. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.